మీరు చెప్తుంది ఏమంటున్నారంటే, పాత ఇప్పుడు ఈ చట్టం లేదనుకుందాం, ఇప్పుడు నా ఆస్తి ఆ ప్రాసెస్ చెప్పండి నాకు, ఆ కంపారిజన్ ఉంటే నాకు ఈజీగా ఉంటుంది చెప్పడానికి. ఇప్పుడు ఈ చట్టం లేదు, ఇప్పుడు నేను ఒక ఆస్తి కొన్నాను, ఈ నేల ఈ ల్యాండ్ కొన్నాను, కొని నా పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాను.
సార్ ఇప్పుడు
ఇప్పుడు ఈ ల్యాండ్ మీద ఎవరికైనా క్లెయిమ్ చేసే హక్కు ఎవరికి ఉంటుంది? క్లెయిమ్ చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడున్న చట్టం ప్రకారం?
యాజ్ పర్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారం హక్కు మీది సార్. కానీ ఈ టైటిల్ ప్రకారం ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్కి విలువ లేదంట.
ఓకే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ నా పేరు మీద ఉంది కాబట్టి హక్కు నాది,
హక్కు మీది జనరల్గా అయితే. ఇప్పుడు రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 ప్రకారం.
ఇది లెజిటిమేట్గా ఉన్నది.
Yes sir.
Suppose మన వైసీపీ వాళ్ళు ఎవరు భూమి లాక్కొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలి, అంతేనా?
కోర్టుకి అధికారం లేదు సార్, ఇవ్వలేదు.
రెవెన్యూ అథారిటీ దగ్గర ఆగిపోద్ది.
ఆ రెవెన్యూ
కాదు కాదు, నేను అంటుంది అసలు ఉన్న ఎగ్జిస్టింగ్,
ఎగ్జిస్టింగ్లా కోర్టుకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాసెస్. ఇప్పుడు ఈ భూమి మీద ఇంకెవరికన్నా కనుక క్లెయిమ్ చేసేది నాది అని క్లెయిమ్ చేస్తే, సపోజ్ నేను విదేశంలో 2 సంవత్సరాలు రాలేదు ఇక్కడికి, ఎవరు ఈ ల్యాండ్ మీద బోర్డు పెట్టేసి వాళ్ళదని క్లెయిమ్ చేశారు, నేను ఎక్కడికి వెళ్తాను? సహజంగా కోర్టుకి వెళ్తాను.
కోర్టుకి వెళ్ళే అధికారం ఈ చట్టం ఇవ్వలేదు సార్. జ్యూరిస్డిక్షన్ని ఊస్ట్ చేసింది.
జస్ట్ అంటే నేను
ఎగ్జిస్టింగ్ ఉన్న ప్రాసెస్.
ఎగ్జిస్టింగ్ కోర్టుకి వెళ్ళాలి.
ఎగ్జిస్టింగ్ సివిల్ కోర్టుకి వెళ్తాను.
Yes sir.
Civil కోర్టుకి వెళ్తే అక్కడ ఆ తతంగం నడుస్తుంది. ఓకే,
తర్వాత
తర్వాత ఎక్కడికి వెళ్తాను?
అప్పీల్కి వెళ్తాం సార్. జిల్లా కోర్టుకి వెళ్తాం.
ఇక్కడి నుంచి పై స్థాయికి వెళ్తాను till Supreme court.
High court, supreme court. Yes sir.
Kesavananda గారి భారతి కేసులో అక్కడ దాకా వెళ్ళదు.
Yes sir.
Maximum second appeal వరకు అలౌ చేస్తారు. Junior district court, district court, high court స్థానిక.
ఏది స్థానికంగా ఉన్నాయి. నేను how come Kesavananda గారి భారతి ఎందుకు అక్కడ దాకా వెళ్ళింది?
అది కేసు ఏంటంటే ల్యాండ్ రిఫార్మ్స్ చట్టం చేశారు.
ఓకే ఓకే,
ఆ ల్యాండ్ రిఫార్మ్స్ని హైకోర్టు చేస్తే దాని మీద డైరెక్ట్ సుప్రీం అది కాన్స్టిట్యూషనల్ వెలిడిటీ మీద ల్యాండ్ కాన్స్టిట్యూషన్
అది కాన్స్టిట్యూషనల్. ఓకే ఓకే, దేనికైనా వెళ్ళొచ్చు అంటప్పుడు. సో మీరు అన్నది ఇప్పుడు సివిల్ నుంచి జిల్లా కోర్టు దాకా వెళ్తాం, ఇది సహజంగా ఇక్కడ ఆగిపోతాయి అన్నీ ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప.
Yes sir.
ఈ కొత్త చట్టం పట్టుకొచ్చారు వీళ్ళు. ఈ కొత్త చట్టం ప్రకారం ఎట్లా? ఇది వేరే రాష్ట్రాల్లో ఉందా?
భారతదేశం.
మొట్టమొదటిది మన ఆంధ్రప్రదేశే సార్.